భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో దీర్ఘకాలిక ఉపగ్రహ పర్యవేక్షణ ఆధారంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి హిమాలయాలలో గుర్తించబడిన ఇరవై ఏడు శాతం కంటే ఎక్కువ హిమనదీయ సరస్సులు గణనీయంగా విస్తరించాయని నివేదించింది. ఆరు వందల డెబ్బై ఆరు విస్తరిస్తున్న హిమనదీయ సరస్సులలో నూట ముప్పై భారతదేశంలోనే ఉన్నాయి, ప్రధానంగా సింధు, గంగా మరియు బ్రహ్మపుత్ర నదీ పరివాహక ప్రాంతాలలో ఉన్నాయి. మానవ ప్రేరిత వాతావరణ మార్పుల కారణంగా హిమానీనదం తిరోగమనం మరియు సన్నబడటం యొక్క అపూర్వమైన రేట్లు ఈ విస్తరణకు కారణమని చెప్పబడింది. ఇస్రో రెండు వేల పదహారు నుంచి పదిహేడు వరకులో పది హెక్టార్ల కంటే పెద్ద రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క హిమనదీయ సరస్సులను విశ్లేషించింది. వీటిలో ఆరు వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి విస్తరించాయి. భారతదేశంలో విస్తరిస్తున్న నూట ముప్పై సరస్సులలో అరవై ఐదు సింధు పరివాహక ప్రాంతంలో, ఏడు గంగా బేసిన్లో మరియు యాభై ఎనిమిది బ్రహ్మపుత్ర బేసిన్లో ఉన్నాయి. ఆరు వందల డెబ్బై ఆరు విస్తరిస్తున్న సరస్సులలో ఆరు వందల ఒకటి రెండు రెట్లు ఎక్కువ పరిమాణంలో పెరిగాయి. అయితే పది సరస్సులు ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు రెట్లు పెరిగాయి మరియు అరవై ఐదు సరస్సులు ఒకటి పాయింట్ ఐదు రెట్లు విస్తరించాయి. విస్తరిస్తున్న సరస్సులలో ఎక్కువ భాగం మొరైన్ డ్యామ్డ్ మూడు వందల ఏడు, తర్వాత కోత రెండు వందల అరవై ఐదు, ఇతర రకాలు తొంభై ఆరు మరియు మంచు ఆనకట్ట ఎనిమిది ఉన్నాయి. నాలుగు వేల అరవై ఎనిమిది మీటర్ల ఎత్తులో హిమాచల్ ప్రదేశ్లోని సింధు పరివాహక ప్రాంతంలో ఉన్న ఝెపాంగ్ఘాట్ హిమనదీయ సరస్సులో దీర్ఘకాలిక మార్పులను ఇస్రో హైలైట్ చేసింది. హిమనదీయ సరస్సుల విస్తరణ గ్లేసియల్ లేక్ అవుట్బర్స్ట్ ఫ్లడ్స్ తఫున్నో రూపంలో దిగువ కమ్యూనిటీలకు గణనీయమైన ప్రమాదాలను కలిగిస్తుంది. సహజ ఆనకట్టల వైఫల్యం కారణంగా హిమనదీయ సరస్సులు అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో కరిగే నీటిని విడుదల చేసినప్పుడు ఈ వరదలు సంభవిస్తాయి. ఇవి హిమపాతాలు, తీవ్రమైన వాతావరణ సంఘటనలు లేదా ఇతర పర్యావరణ కారకాల ద్వారా ప్రేరేపించబడతాయి. గతంలో సిక్కింలో జరిగిన జిఎల్ఓఎఫ్ ఈవెంట్లో కనీసం నలభై మంది మరణించారు, డెబ్బై ఆరు మంది తప్పిపోయినట్లు నివేదించబడింది.
చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.